నేను ఇంటికి వెళ్ళబోతున్నాను. ఇక్కడ సండే వీడియో వచ్చేసి తర్వాత వస్తుంది, చూస్తారు మీరు. ఈ వీడియోలో నేను ఏమేమి చేస్తానో తెలుసు మీకు. ఎలాగో జాతర చూపించబోతున్నాను. అక్కడ మామూలుగా కెమెరా పట్టుకొని చూపించాలంటే మామూలు విషయం కాదు. అక్కడనే కొన్ని బజ్జీలు ఉన్నాయి, బజ్జీలు కొనుక్కొని ఇంటికి వెళ్ళబోతున్నాను. జాతర రంగరాటము వీలైతే రంగరాటం కూడా చూపిస్తా. ఎప్పుడు పైసలు తీసుకొని వెళ్ళను, ఎప్పుడు ఫోన్పే వాడతాను. ఈరోజు ప్రత్యేకంగా 90 రూపాయలు తీసుకొని అలా జాతర సైడ్ వెళ్తున్నాను. ఎందుకైనా మంచిది, 90 రూపాయలు పెట్టుకున్నాను, లేకుంటే 50 రూపాయలు పెట్టుకునేతోని. మొత్తానికి ఈ పైసలు తీసుకుపోయి బజ్జీలు కొనుక్కొని అక్కడ తిని కృష్ణవేణి చౌక్ లోపలికి వెళ్తే భీమ్నగర్ వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ టెంట్లు ఎలా వేసారో చూడొచ్చు. ఇక్కడ చాలా వరకు జాతరలు అనేటివి పోయినాయని చెప్పుకోవచ్చు. కొద్దిగా ఎక్కువ కూడా పడలేదు. కొద్దిగా ఇక్కడ వ్యాపారస్తులు అబ్జెక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ముందరున్న వ్యాపారస్తులు అని చెప్పుకోవచ్చు, పెట్టకూడదు ఇక్కడ అని ఒకరు అబ్జెక్షన్ చేయడం వల్ల ఇక్కడ కొద్దిగా జాతర అనేది సరిగా పడలేదని మనకు తెలుస్తుంది. చూడండి, జనాలు కూడా చాలా కొద్దిగా తక్కువనే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇగో చూడండి, గాజులు ఆడవాళ్ళకి, గో బొమ్మలు ఇలా చాలా అమ్ముతున్నారు. ఇంకా స్వీట్స్ కూడా అమ్ముతున్నారు అని చెప్పుకోవచ్చు. ఇంటికి సంబంధించిన సామాను కూడా అమ్ముతున్నారు ఇక్కడ. నేను చిన్న ఉన్నప్పటి నుంచి చూశాను జాతర, నేను ఇక్కడనే పెరిగాను కాబట్టి జాతర ఎలా ఉంటుందో నాకు తెలుసు. ముఖ్యంగా చిన్న ఉన్నప్పుడు ఏదో ఒక బాణాలు, సారీ, బొమ్మలు కొనుక్కొని వెళ్ళేది. పొక్లిన్ అని, ఏరోప్లేన్ అని మా డాడీ కొనియకుంటే సతా ఇచ్చేది. ఇప్పుడు చూస్తే ఈ జాతరలో ఇలా రావడానికి కూడా అప్పుడప్పుడు రాలేకపోతున్నాను, కొద్దిగా అలా అయిపోయానని చెప్పుకోవచ్చు. ఇంతకుముందు చదువు పైన కాన్సన్ట్రేషన్, ఇప్పుడేమో పని పైన కాన్సన్ట్రేషన్. ఇలా చాలా వరకు జాతరలో వెళ్ళడానికి కూడా వీలు కావట్లేదు. ముఖ్యంగా మా తల్లిదండ్రులు చూస్తే పక్కా ఇక్కడ గిరాకీ చేస్తారు, ఏదో ఒక స్వీట్ కొంటారు, గాజులు కొంటారు మా అమ్మగారు, ఇలా ఏదో ఒకటి కొంటారని చెప్పుకోవచ్చు. ఇక్కడ నేనైతే బజ్జీలు కొంటాను, వీలైతే జాతరలో ఏదైనా కొంటాను, మరి చూద్దాం. బజ్జీ కొనుక్కోవడం జరిగింది కృష్ణవేణి చౌక్లో అని చెప్పుకోవచ్చు. చాలా వరకు చాలా సార్లు బజ్జీలు ఈయనే కొంటాను. వీళ్ళు ముఖ్యంగా రోజు రెగ్యులర్గా పెడుతుంటారు. ఈరోజు సండే అయినా కూడా పెట్టారు. ఈయన్నే చాలా వరకు పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఉన్నాయి. కసం షాపింగ్ మాల్ అంటాం, అలాగే మనకు పడదు కసం షాపింగ్ మాల్, వాళ్ళు కొద్దిగా రెస్పెక్ట్ ఇవ్వలేదు. కానీ ఏదో ఉంది కనపడుతుంది అని చూపించాను. ఒకసారి కెమెరా యువతలకు తిప్పి చూపిస్తాను ఇక్కడ ఎలా ఉందో. ఇక్కడ చిన్న చిన్న లైట్లు కూడా అమ్ముతున్నారు, పిల్ల గాడని చెప్పుకోవచ్చు. ఇక్కడ చిన్న బడ్జెట్ ఉంది కాబట్టి కొనలేకపోయాను. 120 రూపాయలు, 100 పైన చెప్తున్నారు పిల్లగాడు. ఇంకా సర్లే ఇప్పుడు కాదు, నా టైం కాదు అని వెళ్తున్నాను. కొద్దిగా పైసలు చూసుకొని ఖర్చు చేస్తున్నాను. ఇక్కడ మొత్తానికి కొన్నానని చెప్పుకోవచ్చు, 60 రూపాయలు. ఇక్కడ ఇది తీసుకొని స్విచ్ బోర్డులో పెడితే అక్కడ స్విచ్ బోర్డులో స్విచ్ ఆన్ చేస్తే లైట్ అనేది వైట్ కలర్లో కనపడుతుంది. ఇక్కడ మన గద్వాల్ పిల్లగాడే అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి లైట్లు ఎలా వేసాడో పిల్లగాడు అని చెప్పుకోవచ్చు. చాలా చక్కగా ఉంది లైట్ అయితే, వైట్ కలర్. మొత్తానికి కొనుక్కోవడం జరిగింది. పైసలు ఖర్చు పెట్టడంతో ఖర్చు పెట్టించారని చెప్పుకోవచ్చు జాతర వ్యక్తులు. ఇది పరిస్థితి. నేను వెళ్తున్నాను ఇంటికి. ఇక్కడ పోలీస్ వ్యాన్ కూడా పోతుంది చూడండి, వాళ్ళు వాళ్ళ డ్యూటీ చేస్తున్నట్టుగా కనపడుతుంది. ఇగో రూల్స్ ఫాలో అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు ఆ బండి ఎలా తీయాలి చెప్పండి. ఇక్కడ బయట ఆపితే పోలీసులు మరియు బయట వ్యక్తులు ఏదన్నా ఇబ్బంది పెడతారు. ఇలా లోపలికి ఆపితే ఇప్పుడేమో కార్లు ఆపారు. ఇలా ఉంది. రూల్స్ ఫాలో అయినా ఇబ్బంది తప్పదు. ముందు చూస్తే ఇక్కడ ఖాళీ స్థలం ఉండేది, ఇప్పుడైతే కాంప్లెక్స్ వచ్చింది. చిన్న ఉన్నప్పటి నుంచి చూశాను, ఇక్కడ చాలా వరకు ఓపెన్ ప్లేస్ ఉండేది. ఇప్పుడైతే ఎప్పటిలాగానే రంగు రాటాలు వచ్చాయని చెప్పుకోవచ్చు. ఇంకా చాలా మంది పబ్లిక్ ఉండేవాళ్ళు నేను ఉన్నప్పుడు, ఇప్పుడైతే చాలా తక్కువ వస్తున్నారని చెప్పుకోవచ్చు. చూస్తేనే చెప్పొచ్చు. మళ్ళీ జాతర ఎండింగ్లో ఉంది కాబట్టి ఇలా వచ్చినట్టు ఉన్నారు, లేకుంటే చాలా వరకు ఇంకా ఎక్కువ జనాలు వస్తారని చెప్పుకోవచ్చు. చూడండి ఎన్ని ఒకే దానిలో పెద్దలకి పిల్లలకి మొత్తం ఇక్కడనే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆ రంగులాటం ఎక్కాలి, చాలా వరకు భయం కూడా అవుతుంది, అలానే ఎక్కుతుంది. ఇక్కడైతే ఇప్పుడు చూడండి పిల్లలు కూడా చాలా ఇక్కడ 5 ఏండ్లు ఉంటాయి, వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ తిరుగుతున్నారని చెప్పుకోవచ్చు. రంగులాటం చూడండి బండి ఎలా తిరుగుతుందో. ఇక్కడ ఎవరో పిలుస్తున్నారు, బిగ్ ఫ్యాన్ ఎందుకు చూడండి. ఇలా మనకు తెలిసిన అబ్బాయి కూడా రావడం జరిగింది ఇక్కడికి. పెట్టుకొని మరి ఇక్కడ ఒక పిల్లగాడు, గద్వాల్ పిల్లగాడు అమ్ముతున్నాడు అని చెప్పుకోవచ్చు. సారీ, ఇక్కడ ఏదో గేమ్ లాంటిది పెట్టారు, ఇక్కడ ఏర్పాటు చేశాడని చెప్పుకోవచ్చు. ఈ పిల్లగాడు కూడా ఒక పార్ట్నరా లేకపోతే వీళ్ళదేనా, మీదేనా? వాళ్ళదంట. తెలుసా అన్న? ఇక్కడ తెలిసిన వ్యక్తి అంట ఈ బాబుకి. చెప్పండి.
ఛానల్ పేరు?
YouTube channel S Anil.